ప్రైవేటు వైద్య కళాశాలపై వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే టిడిపి నాయకులు ఏం చేస్తున్నారంటూ అనంతపురం జిల్లా Tadipatri municipal chairman JC Prabhakar Reddy fire అయ్యారు. టిడిపి నాయకులకు ఇదే లాస్ట్ దీపావళి అనడం సమంజసం కాదన్నారు. ఇలా మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవాలా, తాము మొదలు పెడితే మీరు తట్టుకోలేరని హెచ్చరించారు. సీఎం చంద్రబాబు మంచి వ్యక్తి కాబట్టే మీరు మాట్లాడుతున్నారని తెలిపారు. మాజీ మంత్రి శైలజానాథ్ అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రైవేట్ ఆసుపత్రికి ఎందుకు వెళ్లాడని అడిగారు. జిల్లాలో కోవిడ్ సమయంలో అదుపు చేసింది ఒక్క ఆర్టీడీ సంస్థ ఏనని, ఆర్టీడీ సంస్థ ప్రైవేటు కాదా అంటూ Tadipatri municipal chairman JC Prabhakar Reddy ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు మంచితనంతో మీరు అట్టున్నారు, ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. ప్రైవేటైజేషన్ పెద్దగా పట్టుకున్నారు. ఎయిర్ ఇండియా ఏమైంది? రోజు ఫ్లైట్లు ఎక్కుతున్నారే. ముందు అది టాటా వాళ్ళదే, చేతగాక ప్రైవేటైజ్ చేసినారు. ఆక్షన్ లో పెడితే వాళ్ళు కొన్నారు. ఎక్కడున్నాయి ఇండిగో? అవన్నీ యాడ్ నుంచి వచ్చినాయి. అసలు ఎయిర్పోర్ట్ లో పోతే ఇండిగో ఉన్నప్పుడు ఏ కనపడడం లేదు. అసలు మీకు తెలిసి ఉంటే ఎప్పుడు రెండు నిమిషాలు లేట్ గా పోతే ఎయిర్పోర్ట్ లో కూడా రాలేదు ఇండిగో వాడు. సాగే ఎందుకు పోయినాడు నాకు అర్థమే కాలే. అపోలో హాస్పిటల్కి ఏం లేవు హాస్పిటల్ స్వామి శైలజనాథ లేవా స్వామి? మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది, మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది. ఈసారి నువ్వు జాయిన్ అయ్యేదానికి లేదు, నువ్వు మీ ఆ వైఎస్ఆర్లో జాయిన్ కావద్దు దయచేసి. ప్రతి ఒక్కరు పోతారు కోవిడ్ లో, యాడికి పోతారు? అంతా ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్కి? లాస్ట్కు అనంతపూర్ డిస్టిక్ లో కోవిడ్ ని కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా? ఆర్డిటి. ఆర్డిటి లేకపోతే ఏమైంది? లక్షలకు వైద్యులు. Don't talk about privatization. నువ్వు గుండె మీద చేసుకొని చెప్పండి మీరందరూ. ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్?